Welcome to Kanuka TV. Jubilee హిల్స్లో ఎగిరేది గులాబీ జెండానే. వెంగళరావు నగర్ డివిజన్లో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించిన టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. వారు మాట్లాడుతూ గతంలో కేసీఆర్ ప్రభుత్వం ప్రజలకి ఎన్నో సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి పనులు చేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకి మోసం చేసిందని, టీఆర్ఎస్ ప్రభుత్వానికి, టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి గులాబీ జెండా ఎగరవేయాలని కోరారు. జూబ్లీహిల్స్ అభ్యర్థి మాగంటి సునీతను ఓటు వేసి గెలిపించాలని కోరారు.
సుమారు ఇలా 6-7 వేల మందితోటి మహిళలే ఓన్లీ. ఈ డివిజన్ వెంగళ నగర్ డివిజన్ సంబంధించిన వాళ్ళు పెద్ద ఎత్తున మహిళలు కలిసి రావటం జరిగింది. మహిళలంతా కూడా కేసీఆర్ ను పోగొట్టుకున్నాం అనే బాధ ఉన్నది. రేవంత్ రెడ్డి గారు బోకస్ మాటలు చెప్పి మాకు ఓట్లు వేయించుకున్నారు. వాళ్ళు బుద్ధి చెప్పాలనేదే వాళ్ళ ఆలోచన. 2500 ఇస్తానని మోసం చేశాడు, 2000 4000 ఇస్తానని మోసం చేశాడు, లేడీస్ స్కూటీ ఇస్తానని మోసం చేశాడు. వాళ్ళకి బుద్ధి చెప్పాలని పెద్ద ఎత్తున మహిళలు కదిలి రావటం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. వన్ సైడ్ ఎన్నికలు, జూబ్లీహిల్స్ ఎన్నికలు వన్ సైడ్ రేపు కాబోతున్నాయి. కేసీఆర్ ను మళ్ళా తెచ్చుకోవాలి, రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలి, మోసకారి దగాకారి అయిన రేవంత్ రెడ్డిని బుద్ధి చెప్పాలనే ప్రజలు నిర్ణయించుకున్నారు.
సునీతమ్మ గెలుపు. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. మన ఓటు. మన ఓటు. కారు గుర్తుంచుకో. కారు గుర్తుంచుకో. కారు గుర్తుంచుకో. కారు గుర్తుంచుకో.